Hi, welcome to Oneindia Telugu. I P L పదకొండవ సీజన్ కోసం అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఐపీఎల్ను cricket అభిమానులకు మరింత చేరువ చేసేందుకు గాను ప్రసార హక్కులను దక్కించుకున్న స్టార్ నెట్వర్క్ ఈసారి ఏకంగా ఆరు భాషల్లో ఐపీఎల్ మ్యాచ్లు ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. కాగా, తెలుగులో సినీ నటుడు ఎన్టీఆర్ ఐపీఎల్కు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా సొంత గడ్డపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడే ప్రతి మ్యాచ్కు ఎన్టీఆర్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ నటించిన ప్రోమోలు telugu టీవీ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి. ఈ ఏడాది ఐపీఎల్ మ్యాచ్లు తెలుగులో ప్రసారం అవుతున్న నేపథ్యంలో ఐపీఎల్ నిర్వాహకులు ఆరు భాషల్లో కామెంటర్ల జాబితాను విడుదల చేశారు. తెలుగులో Venkatapathi Raju, Venugopal Rao, Kalyan Krishna, C Venkatesh, Chandrasekhar, P Sudheer Mahavadi కామెంటర్లుగా వ్యవహరించనున్నారు. ఇంగ్లీష్, హిందీ, బంగ్లా, కన్నడ, తమిళ్, telugu భాషల్లో ఐపీఎల్ మ్యాచ్ల ప్రత్యక్ష ప్రసారం కానున్నాయి. టీమిండియా మాజీ క్రికెటర్, హైదరాబాద్ జట్టు మెంటర్ వివిఎస్ లక్ష్మణ్ హిందీ కామెంటరీ ప్యానెల్లో చోటు దక్కించుకున్నాడు. ఆరు భాషల్లో కలిపి సుమారు వంద మందికి పైగా కామెంటర్లు పనిచేయనున్నారు. Thanks for watching Oneindia Telugu. For more interesting updates keep watching Oneindia Telugu.